ఉన్నా. అది మాత్రమే కాదు, రైతుల విషయంలో నాకు బాగా గుర్తున్నది. వ్యవసాయం విషయంలో మీ నియోజకవర్గం నుంచి రవీంద్రన్న తాన్ సింగ్ గారిని తీసుకొని వచ్చినాడు. కాగితలంబాడి అధ్యక్షుడు, కాగితలంబాడి సంఘం అధ్యక్షుడు తాన్ సింగ్ గారిని హైదరాబాద్ తీసుకొస్తే ఆ జాయినింగ్ లో ఆయన అద్భుతంగా మాట్లాడినాడు. ఆయన చెప్పినాడు, సార్ ఇవాళ రాష్ట్రంలో రైతులు ఏమనుకుంటున్నారంటే కేసీఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదు, కేసీఆర్ అంటే కే అంటే కాలువలు, సి అంటే చెరువులు, ఆర్ అంటే రిజర్వాయర్లు అనుకునే విధంగా రైతులకు అద్భుతంగా సాగునీటి రంగంలో న్యాయం చేస్తున్న నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి కొత్త నిర్వచనం తాన్ సింగ్ గారు ఆనాడు చెప్పడం జరిగింది. అంటే ఆ స్థాయిలో గతంలో ఏ నాయకుడు ఆలోచించని స్థాయిలో, ఏ రైతు కూడా ఊహించని స్థాయిలో కేవలం 4 ఏళ్ల స్వల్ప కాలంలోనే ఇన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. కాంగ్రెస్ నాయకులు కాలడ్డం పెట్టకపోతే, కాళ్ళల్లో కట్టెలు పెట్టకపోతే ఈ పాటికే మీ నియోజకవర్గంలో 10 టీఎంసీలకు అన్న చెప్పిన రిజర్వాయర్లన్నింటికీ కూడా ఈ పాటికి పూర్తయ్యే పరిస్థితి. కానీ దురదృష్టం, వాళ్ళకి ఇష్టం లేదు. అప్పుడెప్పుడో నిజామాబాద్ జైల్లో ఉన్నప్పుడు మహాకవి దాశరథి గారు అన్నారంట, నా telangana కోటి రతనాల వీణ అన్నాడట. మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు ఒకటే మాట అంటా ఉన్నారు, నా telangana కోటి రతనాల వీణ మాత్రమే కాదు, కోటి ఎకరాల మాగాణ కావాలా, ఇక్కడి రైతులు సంబరంగా ఉండాలనే ప్రయత్నం, శరవేగంగా ఆ పనులు జరగాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇన్ని చేస్తుంటే దుర్మార్గంగా, అరాచకంగా అడ్డగోలు మాటలు మాట్లాడడమే కాకుండా ఇంకా దుర్మార్గం ఏంటంటే ఈరోజు పొత్తులు పెట్టుకుంటా ఉన్నారు. పొత్తులు పెట్టుకోవచ్చు, రాజకీయాల్లో పొత్తులు తప్పేం కాదు. 2004లో మనం కూడా పొత్తు పెట్టుకున్నాం, ఆనాడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాం. ఆ లెటర్లు తీసుకురమ్మని చెప్పండి, తిరుపతికి చెప్పి లెటర్లు తీసుకురమ్మని. 2004లో మనం కూడా పొత్తు పెట్టుకున్నాం, టీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులు పెట్టుకున్నాయి. పొత్తులు పెట్టుకొని ఆనాడు కొట్లాడినాం, గెలిచినాం. మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నా, ఏ ప్రాతిపదికన పొత్తు పెట్టుకునేది టీఆర్ఎస్ కాంగ్రెస్? telangana ఇస్తా, రాష్ట్రంలో కేంద్రంలో గెలి